మీరు ఇందాక అన్నారు నాకు 60 దాటినాయి మొన్నే అని. సో 60 దాటిన వ్యక్తి చాలా తక్కువ టైం ఉన్నట్టే లెక్కలు చెప్పాలంటే. అంటే ఇంకా చెప్పలేమనుకోండి, చిన్న వయసు వాళ్ళు కూడా ఎప్పుడు ఉంటున్నారు ఎప్పుడు పోతున్నారో తెలియట్లేదు అసలు. ఫిర్బీ నేను అడగాలనుకుంటున్నది ఏంటంటే, మీరు మంచి బాటలో వెళ్తూ మీ పేరు ఎప్పటికీ నిలిచిపోయేలా ఏం చేస్తున్నారు అని అడిగితే ఏం చెప్తారు?
ఆ చేసే ప్రయత్నంలో ఉన్న అప్పుడు కనీసం నేను నా నియోజకవర్గానికే 3 సంవత్సరాలుగా వెళ్ళలేని దరిద్ర పాలనలో ఉన్నా.
ఎందుకు భయమా?
ఎందుకు అంటే నేను వెళ్తాను అన్న ప్రతిసారి భయంతో వణుకుతున్న ఒక వ్యక్తి నా నియోజకవర్గంలో 4 పోలీస్ స్టేషన్లో 4 కేసులు బుక్ చేస్తే ఎలా ఇప్పుడు నా మీద 18 కేసులు ఉన్నాయి. ఆల్రెడీ నన్ను ఒకసారి తీసుకెళ్ళి దేశద్రోహం కేసు పెట్టి నా కాళ్ళు కట్టి
బాగా కొట్టారట కదా మిమ్మల్ని.
బీభత్సంగా కొట్టారు. ఒక ఎంపీని రాజద్రోహం కేసు పెట్టి మరింత దారుణంగా చిత్రహింసలు పెట్టిన తగుల్బాజీ వ్యక్తులు కానీ ప్రభుత్వం కానీ ఇండిపెండెన్స్ వచ్చాక లేదు, ఇండిపెండెన్స్ రాకముందు బ్రిటిష్ పరిపాలనలో కూడా ఇప్పుడు అలా చేయలే,
సో అలాంటి పరిస్థితుల్లో మీరు మీ నియోజకవర్గానికి వెళ్ళే పరిస్థితి మీకు ఇప్పుడు లేదు. అంటే మీరేమంటున్నారు, వాళ్ళు భయపడి మిమ్మల్ని తీసుకెళ్ళి అరెస్ట్ చేసి మిమ్మల్ని కొట్టిర్రు అంటున్నారు.
ఇప్పటి వరకు లేదు.
ఇప్పుడు మీరు వెళ్ళలేకపోతున్నారు అని అంటే వాళ్ళే మళ్ళీ భయపడి మళ్ళీ మిమ్మల్ని తీసుకెళ్ళి కొడతారని మీరు భయపడుతున్నారా?
అంటే ఎలా ఉంటుందంటే మూర్ఖత్వం వేరు, భయం వేరు. కేసులు పెట్టిన తర్వాత ఒకసారి ప్రత్యక్షంగా వాళ్ళు ఎంత దరిద్రుల్లో చూసిన తర్వాత అంటే అర్థమైపోయింది, ఆ నైజం అర్థమైపోయింది. మళ్ళీ కేసు పెట్టిన తర్వాత వెళ్ళి మళ్ళీ పోలీసులతో ఇలాగా అంటే వాళ్ళు మేము కొట్టలేదనే చెప్తారు. ఇలాంటి అకృత్యాలు చేయించుకోవటం, చేయించుకుంటే దాన్ని ధైర్యం అని, చేయించుకోకపోతే దాన్ని భయం అని మీలాంటి వాళ్ళు అంటారని నేను అక్కడికి పెద్ద వీరోచితంగా వెళ్ళిపోయి ఈసారి మళ్ళీ నేను తన్నులు తినేది ఉండదు, తన్నులు తినిపించడం ఉంటుంది రాబోయే రోజుల్లో.
<laughs> ఓకే. ఓకే.